యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచన భాగము, అదే రీతిగా పద్నాలుగో వచన భాగాన్ని మనం చదువుకుందాం. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. పద్నాలుగు వచన భాగాన్ని చదువుకుందాం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మీకు వేలాది స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ తండ్రి, మరి యొక్క ఉదయకాల సమయంలో ఈ పునరుద్ధానపు ఆరాధనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవటానికి, అయా మిమ్మల్ని స్తుతించటానికి, మిమ్మల్ని మహిమపరచటానికి, మిమ్మల్ని ఆరాధించటానికి మీరు మాకిచ్చినటువంటి ఈ మంచి తరుణాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను. తండ్రి, మేము వాక్య ధ్యానంలోనికి వెళ్ళనై ఉండగా వినగల చెవులు, గ్రహించగల మనస్సు, అంగీకరింపగలిగిన హృదయాలను మీరు మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించడిగి వాక్య ధ్యానంలోకి వెళ్చున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని వందనాలు. ఆ కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. అదే రీతిగా ఈ Emmanuel live T V YouTube channel ద్వారా వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ గడిచినటువంటి జనవరి నెల నుండి కూడా రెండు వేల ఇరవై నాలుగు మొదటి జనవరి మాసము నుండి మరి చివరి డిసెంబరు ఈ చివరి వారం వరకు కూడా దేవుడు మనందరినీ కూడా మరి బ్రతికించి, మనకు ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, మరి యొక్క పునరుద్ధానమును దేవుడు మనకి అనుగ్రహించి ఇటు రీతిగా దేవుని స్తుతించటకు గాను, ఆయన నామాన్ని మహిమపరచుటకు గాను ఆ దేవుడు మనకి చక్కని అవకాశము అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ఏమిచ్చి కూడా మనము దేవుని యొక్క రుణాన్ని తీర్చలేంలే, కానీ రెండు చేతులు పైకెత్తి మనం యేసయ్యకోసారి స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి గడిచినటువంటి ఆ సంవత్సరంలన్నీ కూడా దేవుడు మనందరినీ కూడా కాచి కాపాడి సంరక్షించి ఆ మరి యొక్క దినాన్ని ఆ దేవుడు, మరి యొక్క వారాన్ని, మరి యొక్క ఆదివారాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించినాడు. ఎందుకంటే ఈ రోజు చూడలేనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ సమయాన్ని చూడలేనటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా మరి దేవుడు మరి యొక్క నూతనమైనటువంటి సంవత్సరాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తా ఉన్నాడు. ఇంకొక ఐదారు రోజులలో మనము ఒక నూతనమైనటువంటి సంవత్సరంలోనికి అనగా రెండు వేల ఇరవై నాలుగులో నుండి ఆ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనికి దేవుడు మనల్ని ప్రవేశింపజేయటానికి తన కృపని మనకు అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, అయితే దేవుడు మనకి ఆయుష్ ఎందుకు పొడిగించాడు అని అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. దేవుడు మరి యొక్క సంవత్సరాన్ని దేవుడు మనకి ఎందుకు అనుగ్రహిస్తున్నాడు, దేవుడు మరి యొక్క నూతనమైనటువంటి సంవత్సరాన్ని దేవుడు మనకి ఎందుకు ఇస్తున్నాడు అనేది కూడా మనము అర్థం చేసుకోవాలి. మనం ఏదో గొప్పవారమని కాదు, మనం ఏదో అందచందములు కలిగినటువంటి వారమని కాదు, ఆ మనమేమి ఐశ్వర్యవంతులమని దేవుడు మరి యొక్క ఆ సంవత్సరాన్ని దేవుడు మనకి ఇవ్వట్లేదు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఒకసారి గమనించండి, మన బంధువులే కావచ్చు, మన రక్త సంబంధికులు, మన గ్రామ ప్రజలే కావచ్చు, మన ఇరుగు పొరుగే ఇరుగు పొరుగు వారే కావచ్చు, లేకపోతే మనకు దూరపు బంధువులే కావచ్చు, ఎంతో మంది కూడా ఈరోజు చూడలేనటువంటి వాళ్ళుగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవ జనవరి జనవరిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున లేరు కదా. గడిచినటువంటి నెలలో ఉన్నవారు ఈ నెలలో లేరు. ఎంతో మంది అనారోగ్యాల చేత మరణించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది దుష్ట శక్తుల చేత పీడించబడి మరణించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది ఆ అనేక కుటుంబ సమస్యల చేత, కుటుంబంలో సమస్యలు తట్టుకోలేక ఎంతో మంది ఆ పాయిజన్ తీసుకొని చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. ఈ లోకయాత్రలు ఎంతో మంది ముగించినప్పటికీ కూడా దేవుడు మనందరికీ కూడా ఒక నూతనమైన సంవత్సరాన్ని అనుగ్రహించబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనం ఏమైనా గొప్పవారమనా? మనం ఏమన్నా గొప్పవారమనా? మనం ఏమన్నా ఐశ్వర్యవంతులమనా? కాదు. ఒక సంవత్సరాన్ని దేవుడు ఎందుకు మనకు పొడిగించాడో మనం అర్థం చేసుకోవాలి. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఒక సంవత్సరాన్ని దేవుడు మనకెందుకు ఇచ్చాడు, మరొక సంవత్సరంలోనికి దేవుడు మనల్ని ఎందుకు ప్రవేశింపజేయబోతున్నాడు కూడా మనం మనం అర్థం చేసుకోవాలా.
ఆ తోటమాలి అంటాడు కదా, ఆ యొక్క చెట్టును చూపిస్తూ అంటాడు, దేవుడు అంటాడు కదా, ఈ యొక్క చెట్టు ఫలం ఇయ్యదు, ఈ చెట్టుకి ఎరువు వ్యర్థము, నీరు కట్టి కూడా వ్యర్థమే, దీన్ని తొలగించమన్నప్పుడు ఆ యొక్క తోట యజమాని అంటా ఉన్నాడు కదా, అయ్యా ఈ ఒక్క సంవత్సరము ఈ ఒక్క సంవత్సరము ఉండనిమ్ము, ఈ ఒక్క సంవత్సరము ఉండనిమ్ము, మరలా నేను నీరు కట్టి ఆ నీరు కట్టి దీనికి ఎరువు వేసి ఆ దీన్ని పరీక్షిస్తా, ఒకవేళ ఆ ఒకవేళ ఆ చెట్టు ఫలించలేదనుకో నేనే తీసి దాన్ని నరికి పారవేస్తానని తోట యజమానుడు బ్రతిమలాడుతా ఉన్నాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, అంటే ఈ సంవత్సరము దేవుడు మనకి ఎందుకు అనుగ్రహించాడో అని అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా మన జీవితాలు సరిగా లేవని మనము అర్థం చేసుకోవాలి. ఒకసారి మన జీవితాన్ని దేవుని ఎదుట మనం పరిశీలించుకోవాలి ప్రియమైన దేవుడు బిడ్డలారా. ఎందుకంటే యోగ్యత లేనటువంటి మనల్ని దేవుడు ప్రేమించాడు. నరకానికి అర్హులుగా ఉన్నటువంటి మనల్ని దేవుడు ప్రేమించాడు. అసలు మనలో ఏ మంచి కూడా లేదు. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తా, నీతిమంతుడును లేడు, ఒక్కడును కూడా లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారట ప్రియమైన దేవుడు బిడ్డలారా. అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు కన్యక మరియ గర్భము ద్వారా ఈ లోకంలోనికి వచ్చింది మనం మంచివారమనా? కాదు. మనం ఏమైనా గొప్పవారమనా? లేకపోతే మనం చేసేటువంటి గొప్ప పనులు ఆయన చూ ఆయన చూడాలని ఇక్కడికి వచ్చాడా? కాదు. ఏ యోగ్యత మనము ఏ యోగ్యత లేనటువంటి మనల్ని దేవుడు ప్రేమించి ఆదామవ్వలు చేసినటువంటి ఆ యొక్క పాపమును బట్టి, ఆదామవ్వలు చేసినటువంటి ఆ ఆ యొక్క ఆజ్ఞ అతిక్రమమును బట్టి యేసుక్రీస్తు ప్రభులు వారు రెండు వేల సంవత్సరముల క్రితము ఆయన శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యలోనికి వచ్చాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, మనల్ని రక్షించటానికి, మనల్ని పరము చేర్చటానికి, మనల్ని మనల్ని విమోచించటానికి ఆ దేవుడే కృపా సత్య సంపూర్ణుడిగా కన్యక మరియ గర్భము ద్వారా ఆయన ఈ లోకంలోనికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకనే అంటాడు, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ఇది సువార్త. మీరు అనుకోవచ్చు కదా, ఒక మనిషికి మనిషి పుట్టడం ఏ ఇది ఒక వార్తేనా అని మీరు అనుకోవచ్చు. మనిషికి మనిషి పుట్టడం ఇది పెద్ద వార్త ఏం కాదు కదా.
మనిషికి మనిషికి మనిషి పుట్టటము ఇది పెద్ద వార్త ఏం కాదు కదా అని మీరు అనుకోవచ్చు. అసలు వార్త అంటే ఏంటంటే, ఒక కుక్కకి మనిషి పుట్టడం అనేటువంటిది వార్త, అవునా కదా? ఒక కుక్కకు మనిషి పుట్టడం అనేటువంటిది వార్త. లేదా ఒక మనిషికి కుక్క పుట్టడం అనేటువంటిది వార్త. ఈ దగ్గర పట్ల ఎక్కడ యాక్సిడెంట్ అయిందనుకోండి, అది వార్త. ఏదైనా జరగరాంది జరిగింది అనుకోండి, అది వార్త. ఏదైనా కుటుంబంలో జరగరాంది జరిగింది అనుకోండి, అది వార్త. మరి ఒక స్త్రీ గర్భంలో ఒక స్త్రీ గర్భంలో ఒక శిశువు పుట్టుట అది వార్త ఎట్లా అవుద్ది అని మనం అనుకోవచ్చు. అరే, మనిషి గర్భంలో మనిషే కదా జన్మించింది, మనిషి గర్భంలో కూడా మనిషే కదా జన్మించాలి, మరి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం ఇది ఎట్లా అవుతుంది అని మనం అనుకోవచ్చు. కానీ కన్యక మరియ గర్భంలో జన్మించింది ఆయన మానవుడు అయినప్పటికీ కూడా ఆయన దేవుని స్వభావమును కలిగినటువంటి వాడు. హల్లెలూయా. ఆయన దేవుడై మనిషి రూపముగా ఈ భూమి మీదకి జన్మించినటువంటి వాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఇది శుభవార్త, ఇది సువార్త. ఏది అంటే ఒక కన్యక గర్భము దాల్చడం అనేటువంటిది వార్త. ఇద్దరు భార్య భర్తలకు వివాహం అయినప్పుడు మాత్రమే వాళ్ళు కూడినప్పుడు పిల్లలు పుడతారు. ఇది సహజమైనటువంటి పద్ధతి, సహజమైనటువంటి ఈ లోక విధానము ప్రియమైన దేవుడు బిడ్డలారా. కానీ కన్యక గర్భము దాల్చటం అనేటువంటిది ఇది వార్త. అందుకనే యోసేపు కూడా తన భార్యను విడనాడడానికి ఇష్టపడ్డాడు. కానీ స్వప్నమందు దేవుని దూత అతనికి ప్రత్యక్షమై, నీ భార్యను విడిచిపెట్టకు, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము దాల్చినది, అందుకనే నీవు విడిచిపెట్టకూడదు అని చెప్పేసి ఎప్పుడైతే దేవుని దూత చేత ఆ యొక్క బోధించబడినటువంటి వాడుగా ఉన్నాడో అప్పుడు ఆ తన భార్యను దగ్గరకు తీసుకున్నాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, అదే ఈ లోకపరంగా చూసుకున్నట్లయితే వివాహం అయినటువంటి తరువాత ఒకవేళ భర్తకు తెలిసిందనుకోండి, ఒకవేళ భర్తకు తెలిసింది అనుకోండి, ఈమె వివాహం కాకముందే ఈమె ఈమె గర్భము దాల్చిందని ఒకవేళ భర్తకు తెలిసింది అనుకోండి, ఊరుకుంటాడా అండి? ఎంత మాత్రము కూడా ఊరుకోడు. అయినా కానీ ఆమె ఆమె ఒక కన్యకగా, ఒక పవిత్రురాలుగా ఉన్నప్పుడు దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భావతి అయ్యి ఆమె కడుపులో యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించారు. అంటే ఇప్పుడు ఆ యేసు ఆ యొక్క గర్భంలో జన్మించినటువంటి ఆ శిష్యుని మనం పరిశీలన చేసినప్పుడు ఆయనలో రెండు స్వభావాలు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఒకటి మానవ స్వభావము కలిగినటువంటి వాడు, రెండవది దేవుని స్వభావము కలిగినటువంటి వాడు. ఎన్ని ఎన్ని స్వభావాలు ఉన్నాయి ఆయనలో? రెండు స్వభావాలు ఉన్నాయి. ఒకటి మానవ స్వభావం కలిగినటువంటి వాడు, రెండవది దేవుని స్వభావము ఆయన కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అంటే ఆయన మనిషి రూపంలో ఈ లోకంలోనికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన పరిపూర్ణ మనిషిగా ఉన్నాడు, పరిపూర్ణమైనటువంటి దేవుడుగా కూడా ఆయన ఉన్నాడు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అయితే యేసుక్రీస్తు ఎందుకు కన్యక మరియ గర్భము ద్వారా ఈ లోకంలోనికి రావాల్సి వచ్చింది అని అంటే, ఆదామవ్వలు చేసినటువంటి పాపమును బట్టి, ఆదామవ్వలు చేసినటువంటి అతిక్రమమును బట్టి, నా బిడ్డలు నేను ఏ రీతిగానైనా రక్షించుకోవాలి, నా బిడ్డలు నేను ఏ రీతిగానైనా నా యొద్దకు చేర్చుకోవాలి, నా బిడ్డలు నేను ఏ రీతిగానైనా మరలా నా యొద్దకు వచ్చే ఒక మార్గాన్ని నేను ఏర్పరచుకోవాలని దేవుడు ఒక ప్రణాళిక వేశాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఇప్పుడు ఆదామవ్వలు పూర్తిగా దేవునికి దూరమైనటువంటి వాళ్ళుగా ఉన్నారు. ఆదామవ్వలు దేవుని యొద్ద నుంచి ఎడబాటైనటువంటి వాళ్ళుగా ఉన్నారు. దేవుడు వారికి ఆజ్ఞ ఇచ్చిన, మీరు పాపము చేయకూడదు అని, ఈ పండు మీరు తినకూడదు అని దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. అలా ఆజ్ఞాపించినప్పటికీ కూడా వాళ్ళు దుష్టుని యొక్క ప్రేరేపణతో పాపం చేసి దేవుడికి దూరమైపోయి వాళ్ళు ఏం పొందుకున్నారు అంటే మరణాన్ని పొందుకున్నటువంటి వాళ్ళుగా ఉన్నారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ఎప్పుడైతే ఆదామవ్వలు పాపం చేశారో ఆ పాపమును బట్టి మొదటి పాపం ఏమిటి అనేది మనం అర్థం చేసుకున్నప్పుడు వాళ్ళు మొదటగా దేవుడితోటి సహవాసాన్ని చెప్పాలి, సహవాసాన్ని కోల్పోయారు. దేవుడితోటి సహవాసాన్ని వాళ్ళు కోల్పోయారు. అంటే వాళ్ళు ఆత్మీయంగా మరణించారు. అంతకు ముందు దేవుడు ఏదెను తోటలో ఆదామవ్వల్ని ఉంచినప్పుడు దేవుడు వారితో పాటు సహవాసం చేసేటువంటి వాడు, దేవుడు వారితో పాటు పెనుగులాడేటువంటి వాడు. వారు కూడా ఇప్పుడు అంటే అంటే కుమారుడు ఏ రీతిగా అయితే తల్లిదండ్రులతోటి ఏ రీతిగా అయితే కలిసిమెలిసి పెనుగులాడినటువంటి వాడుగా ఉంటాడో, ఈ ఆదామవ్వలు కూడా దేవునితోటి ఏదైనా తోటలో సహవాసము చేసేటువంటి వాళ్ళు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఎప్పుడైతే తినొద్దన్న పండు తిన్నారో వీరు ఆ యొక్క సహవాసాన్ని కోల్పోయారు. అనగా వీరికి ఈ యొక్క ఎడబాటును ఏమంటారు అంటే ఆత్మీయ మరణం. ఆదామవ్వలు ఆత్మీయంగా చనిపోయారు. దేవుని యొక్క సహవాసాన్ని వాళ్ళు కోల్పోయారు. ఇప్పుడు వారికి ఏం సంప్రాప్తమైందనంటే మరణము అనేటువంటిది సంప్రాప్తమైంది. అంతకు ముందు వీళ్ళకి మరణం అనేటువంటిది లేదు, వీరికి చావు అనేటువంటిది లేదు. ఇప్పుడు వారి యొక్క శరీరాలకు ఏమొచ్చిందంటే శరీర మరణము వచ్చింది. వారికి ఏమొచ్చింది? శరీర మరణం వచ్చింది. అంతకుముందు వారికి మరణం అనేటువంటిది లేదు. మొదటిది ఆత్మీయంగా మరణించారు. రెండోదిగా చూసుకున్నట్లయితే వారికి శరీర మరణం కూడా వచ్చింది. మూడోదిగా ఏంటంటే వారు ఎప్పుడైతే శరీరంలో నుంచి ఆ యొక్క ఆత్మ వెళ్ళిపోయిందో నిత్య నరకానికి వాళ్ళు అర్హులుగా ఉన్నారు. నిత్య నరకానికి వాళ్ళు అర్హులుగా ఉన్నారు. మూడవ మరణం ఏమిటంటే నిత్య మరణం. దీని బైబిల్లో రెండవ మరణం అని కూడా అంటారు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, అంతకుముందు దేవుడితోటి సహవాసం చేసేటువంటి వాళ్ళు, దేవుడితోటి ఆనందంగా గడిపేటువంటి వాళ్ళు, దేవుడితో సమాధానము కలిగి ఉండేటువంటి వాళ్ళు, దేవుడితో సంతోషాన్ని కలిగి ఉండేటువంటి వాళ్ళు, ఆ ఏదైనా తోటలో వాళ్ళు వారి యొక్క జీవితాన్ని సంతోషంగా గడిపినటువంటి వాళ్ళుగా ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు పాపం చేశారో ఆ యొక్క మరణాన్ని వాళ్ళు పొందుకున్నటువంటి వాళ్ళుగా ఉన్నారు. వారు ఏ మరణం అయితే పొందుకున్నారో ఈరోజు మానవాళి అందరికీ కూడా ఈ మరణం అనేటువంటిది సంప్రాప్తమైంది. హల్లెలూయా. కాబట్టి దేవుడు అయ్యో నా బిడ్డలు బాధపడ్డారు, అయ్యో నా బిడ్డలు కష్టపడతా ఉన్నారు, లేదా నా బిడ్డలు శ్రమ పొందుకున్నటువంటి వాళ్ళుగా ఉంటున్నారు కాబట్టి, వీళ్ళు పాపానికి అర్హులైనటువంటి వాళ్ళుగా ఉన్నారు కాబట్టి, నిత్య నరకానికి అర్హులుగా ఉన్నారు కాబట్టి వీరిని ఏ రీతిగానైనా రక్షించుకోవాలి. హల్లెలూయా. వీరిని ఏ రీతిగానైనా నేను కాపాడుకోవాలి, వీరిని ఏ రీతిగానైనా నేను మరల నా యొద్దకు నేను చేర్చుకోవాలి అని రెండు వేల సంవత్సరముల క్రితము యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ప్రణాళిక వేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ ప్రణాళిక ఏంది అంటే కన్యక మరియ గర్భము ద్వారా ఇప్పుడు మానవాళి అందరూ కూడా పాపం చేసినటువంటి వాళ్ళుగా ఉన్నారు కాబట్టి, ఈ యొక్క పాపము చేసినటువంటి వారుగా ఉన్నారు కాబట్టి ఈ లోకంలో జీవించే ఏ ఒక్క మనిషి కూడా పాపము లేకుండా జీవించే మనిషి లేడు. పాపానికి వచ్చు జీతము మరణం. ఆ మరణం నుండి విడిపించటానికే యేసుక్రీస్తు కన్యక మరియ గర్భము ద్వారా ఈ లోకంలోనికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. అందరూ రెండు చేతుల పైకెత్తి యేసయ్యకి స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ స్వరం వింటున్నటువంటి బిడ్డలారా, మీరందరూ కూడా యేసు ప్రభు దేవుడు, ఆయన నా పాపముల కొరకై మరణించాడు, నా రోగముల కొరకై ఆయన నలగొట్టబడ్డాడు, ఆయన నా యొక్క అపరాధముల నిమిత్తమై, నా శాపము నిమిత్తమై తాను రిక్తునిగా మరి సిలువ వేయబడినటువంటి వాడుగా ఉన్నాడు అని, మరి మూడో దినం నా నా కొరకై పునరుద్ధానుడై తిరిగి లేచాడని ఎవరైతే నోటితోని ఒప్పుకుంటారో, హృదయం మందు విశ్వసిస్తారో, వారు ఏ రోజు మరణించినా కానీ వారు దేవుని రాజ్యంలోనికి, అనగా పరలోక రాజ్యంలోనికి వెళ్ళటానికి వాళ్ళు అర్హులుగా ఉంటారని తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించిన కొద్ది నిమిషాలు మీరు ప్రార్థనలో ఉండండి. కొద్ది నిమిషాలు మీరు ప్రార్థనలో ఉండండి. యేసయ్యా, ఈరోజు మీరు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. ఈ కొద్ది మాటలు నాయనా, అయ్యా ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు అంటూ దయచేసి ఎవరికి వారుగా కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు యేసయ్యా మీరు నన్ను బలపరిచినందుకు మీకు వందనాలు. కన్యక మరియ గర్భము ద్వారా ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారో అయ్యా మీరు మాకు తెలియజేసినటువంటి వాడవుగా ఉన్నావయ్యా అంటూ దయచేసి కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు యేసయ్యా ఈరోజు నీ నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. అయ్యా నన్ను బలపరిచినందుకు, అయ్యా నన్ను స్థిరపరిచినందుకు వందనాలు అంటూ దయచేసి యేసయ్యా నీకు వందనాలు. నాతో మాట్లాడినందుకు వందనాలు. అయ్యా నన్ను బలపరిచినందుకు వందనాలు. అయ్యా నన్ను స్థిరపరిచినందుకు వందనాలు. అయ్యా నాలో ఉన్నందుకు వందనాలు అంటూ దయచేసి ఎవరికి వారుగా యేసయ్యా నీకు వందనాలు. అయ్యా ఈరోజు మీరు మాతో మాట్లాడారయ్యా. అయ్యా మీరు మమ్మల్ని బలపరిచారయ్యా. అయ్యా ఈరోజు కన్యక మరియ గర్భము ద్వారా నాయన మీరు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చారు అయ్యా ఈరోజు మీరు మాకు తెలియజేశారయ్యా అంటూ దయచేసి ఎవరికి వారుగా కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కొద్ది నిమిషాలు తీర్మానం చేసుకోండి. అయ్యా నేను నీ కొరకే జీవిస్తా, అయ్యా నేను నీ కొరకే బ్రతుకుతా, అయ్యా నీ చిత్తాన్ని నేను నెరవేర్చేటువంటి వాడనుగా దాననుగా నేను ఉంటానయ్యా అంటూ దయచేసి ఎవరికి వారుగా కొద్ది నిమిషాలు, దయచేసి కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు మీరు ప్రార్థనలు గడపండి. ఆయన ఆయన మీ ప్రార్థన వినటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన మీ ప్రార్థన వినటానికి, ఆయన మీ ప్రార్థనకు జవాబు ఇవ్వటానికి ఆయన సిద్ధముగా ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు గనుక యేసయ్యా ఈరోజు మీరు నాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. యేసయ్యా ఈరోజు మీరు మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. యేసయ్యా ఈరోజు మీరు మమ్మల్ని మీ వాక్యము ద్వారా మమ్మల్ని స్థిరపరిచినందుకు మీకు వందనాలు. అయ్యా ఏమిచ్చి కూడా నాయనా నీ రుణము తీర్చలేము నాయన, మీకు వందనాలంటూ దయచేసి అయా నా పాపముల కొరకై, నా అపరాధముల కొరకై అయా మేము చచ్చినటువంటి వారమై ఉండగా క్రీస్తులో మమ్మల్ని బ్రతికించిన విధానమును బట్టి మీకు వందనాలంటూ దయచేసి దేవుని ఎదుట ఒక తీర్మానం చేసుకోనండి. ఎవరైతే వారి పాపముల నోటితోని ఒప్పుకుంటారో, ఎవరైతే వారి అపరాధముల నోటితోని ఒప్పుకుంటారో, ఆయన నీతిమంతుడై ఉన్న దేవుడు, ఆయన పరిశుద్ధమైనటువంటి దేవుడు, వారి పాపముల నుండి సమస్త దుర్నీతి నుండి ఆయన విడిపించటానికి సమర్థత కలిగినటువంటి దేవుడు కనుక ఎవరైతే ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడు అని ఎవరైతే మీ హృదయాలందు విశ్వసిస్తారో, ఎవరైతే హృదయమందు విశ్వసిస్తారో వారిని మోక్షం చేర్చటానికి, ఆయన పరమును చేర్చటానికి ఆయన నిజమైనటువంటి దేవుడుగా, ఆయన నిజమైనటువంటి రక్షకుడిగా, ఆయన కన్యక మరియ గర్భము ద్వారా ఈ లోకంలోనికి వచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి స్వరం వింటున్నటువంటి దేవుని ప్రజలారా, ఇదే సరైనటువంటి దినము, ఇదే రక్షణ దినము. ఈ ఈరోజు ఈరోజు గడిచిందంటే రేపు మనది కాదు. కాబట్టి ఈ స్వరం వింటున్న దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు దేవుని వైపు చూడండి, నిజ దేవుని వైపు చూడండి. యేసు ప్రభు ఎవరో దయచేసి మీరు తెలుసుకోనండి. మీ మీ గ్రామ మందిరాలలోకి వెళ్ళి యేసు ప్రభు ఎవరో మీరు తెలుసుకోండి. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ ఒక్కరు కూడా నశించిపోవుట, ఏ ఒక్కరు కూడా కృంగిపోవుట, ఏ ఒక్కరు కూడా అనారోగ్యముల చేత మంచంలో మూలుగుట, ఏ ఒక్కరు కూడా దుష్ట శక్తుల చేత పీడించబడుట, ఏ ఒక్కరు కూడా అనారోగ్యముల చేత మంచంలో పడి మూలుగుట దేవునికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. దేవుని బిడ్డలారా, ఇదే సరైనటువంటి సమయము. ఒక్కసారి నిజ దేవుని వైపు వెతుకు, ఒక్కసారి నిజ మేలు కలుగు మార్గం ఏదో వెతుకు. ఆ మార్గంలో నువ్వు ప్రవేశించినట్లయితే, ఆ మార్గంలో నువ్వు ప్రవేశించినట్లయితే, ఆ మార్గంలో నువ్వు వెళ్ళినట్లయితే, ఆ మార్గంలో నీవు నడిచినట్లయితే, ఆ మార్గంలోనికి నువ్వు ప్రవేశించినట్లయితే, ఆ మార్గాన్ని నువ్వు వెతకగలిగినట్లయితే ఆయన నిన్ను పరము చేర్చటానికి ఆయన సిద్ధముగా ఉన్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, కొద్ది నిమిషాలు ప్రార్థనలో గడపండి. యేసయ్యా, ఈరోజు మీరు నాతో మాట్లాడినందుకు వందనాలు. యేసయ్యా, ఈరోజు మీరు మాతో అయా మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. అయా మమ్మల్ని స్థిరపరిచినందుకు మీకు వందనాలు. అయా మీ మాటల చేత మమ్మల్ని పురికొల్పినందుకు మీకు వందనాలు అంటూ దయచేసి ఎవరికి వారుగా, ఎవరికి వారుగా, ఎవరికి వారు కొద్ది నిమిషాలు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల రాజా, యేసు క్రీస్తు ప్రభువా, లోకరక్షకుడా, మీకు వేలాది స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ అయ్యా ఈ యొక్క తండ్రి ఈ యొక్క పునరుద్ధానపు ఆరాధనలోనైనా అయా సంఘమంతయు కూడా మిమ్మల్ని ఆశ్రయిస్తుంటున్నాం. అయా సంఘమంతయు కూడా నాయనా అయా మీ ప్రాదాల కిందికి వచ్చినటువంటి వారముగా మేము ఉంటున్నాం. ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. అయ్యా ఈరోజు మీరు మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. అయ్యా ఈరోజు మీరు మమ్మల్ని స్థిరపరిచినందుకు వందనాలు నాయనా. అయ్యా ఎంతమంది బిడ్డలైతే నాయనా ఈ వాక్యాన్ని విన్నారు, ఎంతమంది బిడ్డలైతే యేసు ప్రభు దేవుడు ఆయన నా పాపముల కొరకే మరణించినటువంటి వాడిగా ఉన్నాడు అని ఎంతమంది బిడ్డలైతే అయ్యా ఈ స్వరాన్ని వింటున్నారో వారందరిని కూడా దీవించండి. ఈ ఇమ్మానుయేల్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి నాయన. ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి నాయన. ప్రతి బిడ్డను కూడా మీరు బలపరచండి నాయన. అయ్యా నీ కృపలో భద్రపరచుకోమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో మీ యొక్క సెలవు చాట మరుగుపరచుకోమని ప్రార్థన చేస్తున్నాం. వారికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో, వారికి ఎలాంటి ఇరుకులు ఉన్నాయో, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో అయా సమస్తముని వెరిగినటువంటి దేవుడవు గనుక ఈ స్వరం వింటున్నటువంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. ప్రతి బిడ్డని కూడా మీరు దర్శించండి నాయన. ప్రతి బిడ్డ కూడా మీరు రక్షణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. కృప చూపండి, సహాయం దయచేయండి. అయా వారి అనారోగ్యముల కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారి వేదనల కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. మారు మనసు కొరకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. కృప చూపండి, సహాయం దయచేయండి. ఎంతమంది అయితే ఈ స్వరాన్ని వింటున్నారో వారందరికీ కూడా మీరు మారు మనసు రక్షణ దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. బలపరచండి, స్థిరపరచండి. నీ ఎదుట మోకరించిన అయా ఈ బిడ్డలు కూడా మీరు దీవించండి, ఈ బిడ్డలు కూడా మీరు ఆశీర్వదించండి, ఈ బిడ్డలు కూడా మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో మీ సెలవు చాటును మరుగుపరుచుకొని నాయన ఈ రోజు రాలేని బిడ్డలు మరొక వారం వచ్చినట్లు నీ కృప సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఇంకా అనేకులు నాయన నాయన నీ యొక్క మందిరం నీ మహిమ చేత నింపబడినట్లుగా నీ కృప సహాయం దయచేయండి. అయా బలపరచండి, స్థిరపరిచి మీరు ముందుకు నడిపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకొనమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించడిగి వందనాలు చెల్లించి వేడుకొనుచుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.